స్మరించుకొని నివాళులర్పించడం మనందరి కర్తవ్యం. ఈ సందర్భంగా జిల్లాల్లో జరుగుతున్న అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్ని మీ ముందు ఉంచుతున్నాను. వ్యవసాయ శాఖ జిల్లాలో ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల పదిహేను వేల ఎకరముల సాగు విస్తీర్ణంను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరిగింది. ఈ రబీ సీజన్లో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాల సాధారణ విస్తీర్ణంను గాను ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎకరంలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరిగింది. ఒకటి పాయింట్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువుల సరఫరా చేయడం జరిగింది. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా కిసాన్ డ్రోన్స్ ఒక్కొక్కటి ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో పంపిణీ చేయట కొరకు నలభై గ్రూపుల్ని ఎంపిక చేయడం జరిగింది. పిఎం కిసాన్ పథకం కింద ఎనభై ఐదు వేల నాలుగు వందల అరవై మంది రైతులకి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడి సాయం అందించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం కురిసిన భారీ వర్షాల వల్ల పంట నష్టపోయిన ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు నలభై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి రాయితీ అందించడం జరిగింది. జిల్లా వార్షిక రుణ ప్రణాళిక ఇరవై నాలుగు వేల ఐదు వందల రెండు కోట్ల రూపాయల లక్ష్యం కాగా సెప్టెంబర్ ముప్పై నాటికి పదహారు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు రుణంగా మంజూరు చేయడం జరిగింది. ఉద్యానవన శాఖ ఉద్యాన పంటల అభివృద్ధి కొరకు వివిధ పథకంల కింద పద్నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో ఆర్థిక లక్ష్యం నిర్ణయించడమైంది. రెండు వేల రెండు వందల హెక్టార్ల బిందు మరియు తుంపర సేద్యం కొరకు ప్రణాళిక రూపొందించబడి ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై ఐదు మంది రైతులు మూడు వందల ముప్పై ఆరు హెక్టార్ల సూక్ష్మ సాగునీటి పథకం ద్వారా లబ్ధి పొందున్నారు. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఈ సంవత్సరము గుంటూరు, తెనాలి, దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో ఐదు పాయింట్ రెండు లక్షల క్వింటాల్ పంట ఈనాం ద్వారా విక్రయించడం అయింది. ఎనిమిది వ్యవసాయ మార్కెట్ కమిటీల ద్వారా ఇప్పటి వరకు ఎనభై నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు మార్కెట్ ఫీజు జమ చేయడం జరిగింది. పశు సంవర్ధక శాఖ పశు కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం ద్వారా జిల్లాలోని పంతొమ్మిది వందల ఎనభై ఒక్క మంది రైతులకు ఆరు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు రుణము మంజూరు చేయడం అయింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నాలుగు వందల ఇరవై ఐదు గోకులం షెడ్ల నిర్మాణం లక్ష్యం కాగా నూట డెబ్బై ఎనిమిది గోకులం షెడ్లు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో కురిసిన భారీ వర్షాల వల్ల చనిపోయిన పశువులకు నష్టపరిహారం మరియు సమీకృత పశుదానా కొరకు ఒక కోటి నలభై ఒక లక్షల రూపాయల లబ్ధిదారులకు అందించడం అయ్యింది. రైతు సేవా కేంద్రాల ద్వారా డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు లక్షల విలువ గల నాలుగు వందల డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల దానా మరియు ముప్పై మూడు లక్షల విలువ గల ముప్పై ఐదు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల పశుగ్రాస విత్తనములను సబ్సిడీతో పంపిణీ చేయటం జరిగింది.
ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఆరు లక్షల పదమూడు వేల గృహములకు గాను ఐదు లక్షల గృహంలో పశుగణన పూర్తి చేయబడినది. మత్స్యశాఖ ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల టన్నుల చేపలు మరియు డెబ్బై ఐదు వేల టన్నుల రొయ్యలు ఉత్పత్తిని సాధించడం అయ్యింది. పిఎంఎంఎస్వై కింద ప్రకాశం బ్యారేజ్ జలాశయం నందు పన్నెండు పాయింట్ ఐదు లక్షల చేప పిల్లలు విడుదల చేయబడినవి. మత్స్యకార పెన్షన్ కింద ప్రతి నెల ఇరవై మూడు పాయింట్ రెండు లక్షల రూపాయలు పంపిణీ చేయటం జరుగుతుంది. జలవనరుల శాఖ ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల ఎకరం ఆయకట్టుకు ఆయకట్టుకు ఇరవై నాలుగు టీఎంసీ సాగునీరు విడుదల చేయటం జరిగింది. గుంటూరు వాహిని మరియు గుంటూరు నల్లా ఆధునీకరణ కొరకు ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అంచనాతో పరిపాలన ఆమోదం కొరకు ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం అయింది. గుంటూరు వాహిని పొడిగింపు పథకం పనులు రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయటం జరిగింది. డెల్టాలోని కాల్వలు మరియు డ్రైన్ల మరమ్మతులు గాను మూడు వందల నలభై మూడు పనులకు ఇరవై రెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలు మంజూరై పనులు పురోగతిలో ఉన్నవి. ఏపీఎస్ఐడిసి ద్వారా తొమ్మిది నూతన ఎత్తిపోతల పథకంల నిర్మాణం ద్వారా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఎకరంలకు సాగునీటి అందించుటకై నాబార్డు మరియు రాష్ట్ర నిధుల నుంచి డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయబడింది. పౌర సరఫరాల శాఖ దీపం టూ పథకం ద్వారా మొదటి బ్లాక్ పీరియడ్ నందు ఇప్పటి వరకు మూడు లక్షల అరవై ఒక్క వేల మంది గ్యాస్ వినియోగదారులకు సిలిండర్లు పంపిణీ చేసి ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయల సబ్సిడీని బ్యాంకు ఖాతాకు జమ చేయడం జరిగింది. జిల్లాలో ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల రేషన్ కార్డుదారులకు ప్రతి నెల ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మెట్రిక్ టన్నుల ఫోర్టిఫైడ్ బియ్యం మరియు నాలుగు వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల కందిపప్పు, రెండు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల పంచదార తొమ్మిది వందల డెబ్బై రెండు ప్రభుత్వ చౌక ధర దుకాణముల ద్వారా సరఫరా చేయడం అయింది. నూట ముప్పై ఒక్క మంది రైతు నూట ముప్పై ఒక్క రైతు సేవా కేంద్రముల ద్వారా నాలుగు వేల రెండు వందల అరవై మంది రైతుల నుండి ఇరవై ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి అరవై పాయింట్ ఐదు కోట్ల రూపాయలు నలభై ఎనిమిది గంటల లోపే రైతు బ్యాంకు ఖాతాకు జమ చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అనుసరించి వైద్య ఆరోగ్య రంగంలో నలభై తొమ్మిది మంది వైద్యులను, మూడు వందల నలభై తొమ్మిది ఇతర సిబ్బందిని నియామకాలు జ జరపడం అయింది. వైద్య సేవలందు నాణ్యత ప్రమాణాలు మెరుగుపరచడం వలన ప పన్నెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రములు, తొమ్మిది పట్టణ ఆరోగ్య కేంద్రములు, పన్నెండు గ్రామీణ ఆరోగ్య మందిరములు ఎన్కాస్ ఎన్క్వాస్ సర్టిఫికేట్ పొందటం జరిగింది. పిఎం మాతృత్వ వందన యోజన పథకం ద్వారా ఎనిమిది వేల ఆరు వందల మంది గర్భిణీ స్త్రీలకు మూడు కోట్ల రూపాయలు అందించడం జరిగింది.
గుంటూరు వైద్య కళాశాల నందు నలభై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో పీజీ సీట్ పెరుగుదల పెంపకం కింద పనులు చేపట్టి చేపట్టబడినవి. కొల్లిపర కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో నిర్మించి వినియోగంలోకి తీసుకొని రావడం అయ్యింది. ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణాలు నిర్మాణ పనులు ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో చేపట్టబడి పురోగతిలో ఉన్నవి. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేద ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయం కల్పించేందుకు జిల్లాలో నూట యాభై రెండు ప్రభుత్వ మరియు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ ద్వారా ఇప్పటి వరకు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో లక్ష పదిహేడు వేల మంది రోగులకు ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం అయ్యింది. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ జిల్లాలో పద్నాలుగు వందల ఎనభై అంగన్వాడీ కేంద్రముల ద్వారా చిన్నారులకు, గర్భిణీ బాల్యంతలకు అనుబంధ పౌష్టిక ఆహారం ప్రతి నెల ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో అందించడం జరుగుతుంది. సక్షమ్ అంగన్వాడీ ద్వారా ఐదు వందల నలభై నాలుగు అంగన్వాడీ కేంద్రంలో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో మౌలిక వసతులు ఏర్పాటు చేయబడినవి. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో సఖీ నివాస్ ద్వారా వంద మంది ఉద్యోగినులకు వసతి గృహం ఏర్పాటు చేయటం జరిగింది. విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకంలో భాగంగా ఇరవై మూడు కోట్లు డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలతో తొంభై తొమ్మిది వేల నూట యాభై మంది విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్స్ అందించడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో, జూనియర్ కాలేజు మరియు హై స్కూల్ ప్లస్లో చదివే తొంభై రెండు వేల అరవై ఏడు మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం అందిస్తున్నాము. దీనికై ప్రతి సంవత్సరం ముప్పై ఒక కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గృహ నిర్మాణం పథకం కింద జిల్లాలో డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు గృహములు పిఎం ఆవాస్ యోజన పథకం కింద చేపట్టబడినవి. ఇప్పటి వరకు ఇరవై మూడు వేల ఇరవై మూడు గృహములు పూర్తి కాగా మిగిలిన వివిధ దశల్లో ఉన్నవి. పిఎం ఆవాస్ యోజన టూ కింద ఇప్పటి వరకు పదివేల మూడు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారుల నమోదు పూర్తి కాబడినది. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా రెండు లక్షల అరవై వేల నూట తొంభై రెండు మంది పెన్షన్దారులకు గాను ప్రతి నెల ఒకటో తేదీన నూట పది కోట్ల పదహారు లక్షల రూపాయలను ఇంటి వద్దనే పంపిణీ చేస్తున్నాము. బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎనిమిది వేల మూడు వందల యాభై ఐదు స్వయం సహాయక సంఘాలకు ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయల రుణము సభ్యుల ఖాతాలో జమ చేయడం అయ్యింది. ఉన్నతి పథకం ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా ఎనిమిది వందల ముప్పై ఎస్హెచ్జీలకు జీవనోపాధి నిమిత్తం నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. స్త్రీనిధి ద్వారా పదకొండు వేల ఎనిమిది వందల రెండు మంది సభ్యులకు డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు రుణంగా అందించడం అయ్యింది. పంచాయత్ రాజ్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా ఈ సంవత్సరం ఇరవై మూడు లక్షల పని దినాలు కల్పించడం లక్ష్యం కాగా ఇప్పటికే ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల పని దినాలు కల్పించడం ద్వారా తొంభై ఒక వేల మంది వేతనదారులకు యాభై ఏడు కోట్ల రూపాయలు అందించడం జరిగింది. రెండు వందల ఆరు ఎకరంలో ఉద్యాన పంట పెంపకం మరియు ఎనభై మూడు కిలోమీటర్ల రహదారి వెంటే మొక్కల పెంపకం చేపట్టడం జరిగింది. పంచాయత్ రాజ్ ఇంజనీరింగ్ శాఖ పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం కింద పదిహేను కోట్ల రూపాయల అంచనా విలువతో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రహదారుల పనులు మంజూరై పద్నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ రహదారులు పూర్తి చేయబడినవి. వివిధ పథకముల కింద యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల అంచనా విలువతో యాభై పాయింట్ ఆరు కిలోమీటర్ రహదారుల నిర్మాణకు నిర్మాణం మరియు మూడు వంతెనల నిర్మాణం పనులు మంజూరు కాబడి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారుల నిర్మాణం పూర్తి చేయబడింది. గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ పల్స్ సర్వే ద్వారా గుర్తించిన అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కుళాయి లేని గృహములకు జల్ జీవన్ మిషన్ ద్వారా మంచినీటి కుళాయి కనెక్షన్లు ఏర్పాటు చేయుటకు తగు చర్యలు తీసుకోబడును. ఎస్డబ్ల్యూపిసి జిల్లాలో రెండు వందల డెబ్బై ఆరు గ్రామ పంచాయతీలో నిర్వహణలో ఉన్న రెండు వందల నాలుగు ఎస్డబ్ల్యూపిసి కేంద్రములకు చెత్తని తరలించి సెగ్రిగేషన్ చేయటం జరుగుతున్నది. రహదారులు మరియు భవనముల శాఖ పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ కార్యక్రమంలో భాగంగా జిల్లా ప్రధాన రహదారుల మరమ్మతులు గాను ఇరవై పాయింట్ మూడు కోట్ల రూపాయల అంచనాతో మూడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ రహదారుల మరమ్మతులకు గాను నూట అరవై ఐదు కిలోమీటర్ల మరమ్మతులు పూర్తి చేయడం జరిగినది. పుర పరిపాలన శాఖ గుంటూరు పట్టణంలోని శంకర్ విలాస్ సెంటర్ వద్ద నాలుగు లైన్ల నూతన ఆర్ఓబి నిర్మించుటకు తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అంచనాలతో ప్రభుత్వం ఆమోదం పొంది సర్వే పూర్తి కాబడి విస్తీర్ణ పనులు ప్రారంభించబడినవి. ఇన్నర్ రింగ్ రోడ్ వద్ద Gaddipadu, Shyamlanagar gate, Sanjeevaiah Nagar gate, Seethanagar gate వద్ద ఆర్ఓబీల కట్టుటకు రైల్వే శాఖకు ప్రతిపాదనలు పంపించి ఉన్నాం. అందులో ఇన్నర్ రింగ్ రోడ్ నందు గల గడ్డిపాడు ఆర్ఓబి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదం పొందడం అయింది. విలీన గ్రామాలకు తాగునీరు సరఫరా చేయుటకు గాను ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ సహకారంతో ప్యాకేజ్ వన్లో భాగంగా నూట ఇరవై ఐదు పాయింట్ యాభై రెండు కోట్ల రూపాయల మరియు ప్యాకేజ్ టూ కింద నలభై నాలుగు కోట్ల రూపాయల విలువ గల పనులు పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ శాఖ ద్వారా జరుగుచున్నవి. విద్యుత్ శాఖ జిల్లాలో ఉన్న సుమారు ఇరవై నాలుగు వేల యాభై ఎనిమిది వ్యవసాయ పంప్సెట్లకు యాభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల రూపాయల సబ్సిడీతో ఉచితంగా తొమ్మిది గంటల పగటిపూట నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయబడుచున్నది. జిల్లాలో అరవై ఒక వేల మూడు వందల నలభై ఒకటి మంది ఎస్సీ ఎస్టీ గృహం గృహ వినియోగదారులకు డెబ్బై కోట్ల రూపాయలతో జగ్జీవన్ జ్యోతి పథకం ద్వారా ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడం చేయబడుతుంది.
ఈ సంవత్సరంలో ముప్పై నాలుగు కోట్ల వ్యయంతో ఎనిమిది నూతన thirty three by eleven K V sub స్టేషన్లు నిర్మాణం మరియు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల వ్యయంతో విద్యుత్ లైన్లు ఆధునీకరణ చేయటం జరిగింది. గుంటూరు జిల్లాలో పిఎం సూర్యఘర్ కార్యక్రమం కింద ఐదు వందల యాభై ఒక్క గృహములకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది kilowatt power solar roof top సిస్టంలను ఏర్పాటు చేయడం అయ్యింది. ఇందుకు గాను కేంద్ర ప్రభుత్వం నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ లబ్ధిదారులకు విడుదల చేయడం అయ్యింది. జిల్లా పరిశ్రమల కేంద్రం ఈ ఆర్థిక సంవత్సరంకు ఇప్పటి ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల తొంభై ఎంఎస్ఎంఈల ద్వారా ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడితో ఒక లక్ష పదివేల మంది మందికి ఉపాధి కల్పించడం అయ్యింది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కింద ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఆరు యూనిట్లకు పదిహేను కోట్ల రూపాయలు వివిధ రాయితీలపై ఇవ్వడం జరిగింది. పిఎంఈజీపీ కింద నలభై ఒక యూనిట్లకి ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మార్జిన్ మనీ సబ్సిడీగా ఇవ్వడం జరుగుతుంది. చేనేత మరియు జౌళి శాఖ పిఎం చేనేత ముద్ర యోజన కింద నూట అరవై ఒక మంది చేనేత కార్మికులకు ఎనభై లక్షల రూపాయలు రుణం మంజూరైంది. యాభై సంవత్సరాలు దాటిన మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక మంది చేనేత కార్మికులకు నాలుగు వేల రూపాయల చొప్పున నూట యాభై తొమ్మిది లక్షల రూపాయలను పెన్షన్ మంజూరు చేయటం జరుగుతున్నది. మంగళగిరి నందు రెండు వందల అరవై ఐదు మంది చేనేత కార్మికులకు స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ముప్పై మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన ఒక వెయ్యి నూట డెబ్బై ఏడు మంది చేనేత కార్మికులకు ఇరవై ఐదు వేలు చొప్పున రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. నైపుణ్య అభివృద్ధి ఎనిమిది స్కిల్ హబ్ల ద్వారా నాలుగు వందల ఎనభై ఏడు మంది మరియు స్కిల్ కాలేజీల ద్వారా రెండు వందల పన్నెండు మంది నిరుద్యోగులకు నైపుణ్య శిక్ష ఇప్పించి ఉద్యోగ అవకాశములు కల్పించడం జరిగింది. జాబ్ మేళాల ద్వారా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది నిరుద్యోగ యువతకు ప్రైవేట్ సంస్థల యందు ఉద్యోగ అవకాశం కల్పించడం జరిగింది. గనులు మరియు భూగర్భ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొని రావడం అయింది. జిల్లాలో ఏడు స్టాక్ యార్డులు మరియు నాలుగు రీచ్ల ద్వారా ఉచిత ఇసుక విధానంలో ఇప్పటి వరకు ఆరు పాయింట్ ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక సరఫరా చేయడం అయింది. సాంఘిక సంక్షేమ శాఖ జిల్లాలోని ఇరవై నాలుగు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహంల మరమ్మతులు చేయుటకు ప్రభుత్వం కేటాయించిన నాలుగు కోట్ల రూపాయలతో పనులు చేపట్టబడింది. ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ లింకేజ్ పథకం కింద ఎనిమిది వందల పది మంది లబ్ధిదారులకు వివిధ పథకములు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మంజూరు కాగా పన్నెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుంది.
వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రభుత్వ బీసీ వసతి గృహంలో చదువుతున్న రెండు వేల తొమ్మిది మంది విద్యార్థులకు మూడు వందల డెబ్బై రెండు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. Shri S R Sankaran resource centre పథకం ద్వారా డిజిటల్ కంటెంట్ ద్వారా నైపుణ్యం మెరుగుపరచుటకు నాలుగు వసతి గృహంని ఎంపిక చేయడం జరిగింది. రెవెన్యూ శాఖ నలభై నలభై మూడు మందికి కారుణ్య నియామకం కింద ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ ఖాళీలో ఇరవై మంది అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. జిల్లాలో నూట తొంభై ఎనిమిది గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలోని అరవై రెండు గ్రామాల్లో రీసర్వే గ్రామ సభలు కూడా నిర్వహించడం జరిగింది. గ్రామ సభల ద్వారా ఏడు వేల మూడు వందల ఇరవై రెండు అర్జీలు రాగా వాటిలో నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు అర్జీలు పరిష్కరించగా మిగిలిన అర్జీలు రాబోయే పది రోజుల్లో పరిష్కరించుటకు చర్యలు తీసుకో తీసుకోవడం జరుగుతుంది. పీజీఆర్ఎస్ కార్యక్రమం ప్రారంభమైన ప్రారంభమైన ప్రారంభం అయిన జూన్ జూన్ ఫిఫ్టీన్ నుండి నేటి వరకు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అమలు పరచగా పదహారు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిర్యాదులు స్వీకరించడం జరిగింది. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఫిర్యాదులు పరిష్కరించడం అయ్యింది. మెగా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ భారత ప్రభుత్వం వారు సుమారుగా తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయల వ్యయం కలిగిన నల్లపాడు మరియు బీబీ నగర్ల మధ్య గల ట్రాక్ డబ్లింగ్ ప్రాజెక్టు మరియు ఎర్రుపాలెం నంబూర్ స్టేషన్ల మధ్య నూతనంగా నిర్మించు రైల్వే బ్రాడ్గేజ్ లైన్ ప్రాజెక్టుకు సంబంధించి రెండు వందల నలభై ఒక ఎకరముల భూమిని సేకరించుటకు చర్యలు తీసుకోబడుచున్నవి. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఏజీలో భాగమైన కొండమోడు పేరేచర్ల మధ్య గల రహదారిని విస్తరించుటకు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలను కేటాయించగా వచ్చే మార్చి నెలలో రహదారి విస్తరణ పనులు చేయబడును. ఎయిమ్స్ ఆసుపత్రికి ఏడు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో తాగునీటి సరఫరా పనులు పూర్తి కాబడి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్డి శుద్ధి చేయబడిన నీటిని సరఫరా చేయటం జరుగుతున్నది. జిల్లాలో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్లో సమర్థవంతంగా నిర్వహించడానికి తగు సూచనలు, సలహాలు అందిస్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేంద్ర మంత్రి వర్యులకు, గౌరవ రాజ్యసభ సభ్యులకు, ఇన్ఛార్జ్ మంత్రి వర్యులకు, రాష్ట్ర మంత్రి వర్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు మరి ప్రజాప్రతినిధులందరికీ నా కృతజ్ఞతలు. సత్వర న్యాయ సేవలు అందిస్తున్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారి మరియు వారి యంత్రాంగానికి, శాంతి భద్రతలను పరిరక్షణకు నిరంతరం శ్రమిస్తున్న ఎస్పీ గారు మరియు వారి యంత్రాంగం యంత్రాంగానికి నా ప్రత్యేక అభినందనలు.
అభివృద్ధి పథకం పథకాల అమల్లో సహకరిస్తున్న జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగానికి, సేవా సంస్థల ప్రతినిధులకు, జిల్లా అభివృద్ధి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజల ముందు ఉంచుతున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. మరొకసారి జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయించున్నాను. జై హింద్.